T V forty nine news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం కేశవరం గ్రామంలో అంకణం మంగాదేవి అనే మహిళ వైకాపా నేత అన్నం దేవుల చంద్రారావు ఇంటి ముందు గురువారం నిరాహార దీక్ష చేపట్టారు. బాధితురాలి వివరాల ప్రకారం అన్నం దేవుల చంద్రరావు అనే వ్యక్తి తనకు రెండు వేల తొమ్మిది సంవత్సరంలో అన్ని తానే చూసుకుంటానని నమ్మబలికి భర్త ఇద్దరు ఆడపిల్లలతో మండపేట పట్టణంలో నివసించే తమను భర్త నుండి విడాకులు తీసుకునేలా చేశారు. కొంతకాలం బాగానే చూసుకున్నాడని తర్వాత తనను సరిగ్గా పట్టించుకోవడం పట్టించుకోకపోవడంతో డబ్బు సంపాదన కోసం హైదరాబాద్ వెళ్లానని, అక్కడ సంపాదించిన డబ్బు ఇరవై మూడు లక్షల పొలం రాసిస్తారని నమ్మకంతో చంద్రరావుకు ఇవ్వడం జరిగింది. తను ఇచ్చిన ఇరవై మూడు లక్షలకు అగ్రిమెంట్ రాసిచ్చాడని నేటికి పొలం రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వలేదు. ఈ విషయంపై మండపేట రూరల్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు పెట్టామన్నారు. అయినా ఎవరూ తనకు న్యాయం చేయలేదని, తనకు న్యాయం జరిగే వరకు అంత ఇంటి వద్ద నిరాహార దీక్ష చేయడానికి సిద్ధపడతానన్నారు.
వెంటనే మోసగాళ్ళని సపోర్ట్ చేస్తున్న పోలీసులు, మోసగాళ్ళని పోలీ సపోర్ట్ చేస్తున్న పోలీసులు, మంగాదేవి ఫిర్యాదు చేసినా పట్టించుకోని పోలీసులు, మంగాదేవి ఫిర్యాదు చేసినా పట్టించుకోని పోలీసులు, మంగాదేవి పట్టించుకో ఫిర్యాదు చేసినా పట్టించుకోని పోలీసులు, అంకం మంగాదేవిని మోసం చేస్తున్న
అంకమ్మ మంగాదేవి అండి. నేను అది మేము మేము మండపేటలో ఉండేవాళ్ళమండి. ఉద్యోగరీత్యా అదే ఈడ స్థలాలు ఇప్పిస్తాను అంటానండి. మమ్మల్ని ఈ ఊరు తీసుకొచ్చాడండి. మా ఆయన్ని, మా మా అత్తగారిని, మా మామగారిని అందరిని తీసుకొచ్చాడండి. నా కాపురంలో వచ్చి వాళ్ళకి మాటలు చెప్పి ఇలా వాళ్ళకి చెప్పేవాడండి. నాకు నాకు చెప్పి ఇలా నాకు చెప్పి నా ఓసారి మా మా ఆయన్ని పనిలో తీసుకెళ్ళండి, దౌర్జన్యంగా వచ్చి నన్ను ఈ వశపరుచుకున్నాడండి. వశపరుచుకున్నాకనండి ఇంకా డైవర్స్ ఇచ్చేసుకున్నానండి నేను. నా నా భర్తకే నాకు కూడా డైవర్స్ ఇప్పించేసాడండి ఆడే, ఆడి వల్లే.
అతని గురించి ఇచ్చేసుకున్నావు నువ్వు.
అతని గురించి అతని గురించి ఇచ్చేసుకున్నానండి.
అవి చెప్పండి.
అయితే అండి పిల్లలకి కష్టపడ్డానండి. తర్వాత చూస్తాడని అనుకున్నానండి, చూసేవాడు కాదండి. చూడకపోతే హైదరాబాద్ వెళ్ళి కష్టపడ్డానండి. కష్టపడి పిల్లలకి దాచుకున్న డబ్బులన్నీ వాడికి ఇచ్చానండి. ఇరవై మూడు లక్షలు ఇవ్వాలండి నాకు అక్షరాల. ఇరవై మూడు లక్షలు ఇవ్వాలండి నా పిల్లల ఆధారం. నేను వాళ్ళ ముసలోళ్ళ దగ్గర గంట సేవ చేసుకోనండి, సంపాదించానండి ఆ డబ్బులు. ఆ డబ్బులన్నీ కూడా ఆడికి ఇచ్చానండి. ప్రతి ఒక్క రూపాయి ఆడికి ఇచ్చానండి.
ఇప్పుడు అడిగితే ఏమంటున్నాడు ఇప్పుడు?
సాక్ష్యం కావాలంటే అండి, ఇప్పుడు ఇప్పుడు సాక్ష్యం కావాలంటే అండి, ఒక భర్తగా నమ్మానండి నేను, భర్తగా నమ్మానండి ఆడిని, భర్తగా నమ్మానండి.
మరి అయ్యా చెప్పండి గట్టిగా.
అన్నదేవులు చంద్రరావు అండి, అన్నదేవులు చంద్రరావు. ఇంకోండి ఈడండి దొంగ, నన్ను మోసం చేసిన దొంగ ఈడండి.
మిమ్మల్ని మోసం చేశాడు.
ఇప్పుడు నిరసన చేయడానికి ఉన్నటువంటి ప్రధాన కారణం ఏంటి?
నాకు డబ్బులు ఇప్పించాలండి. మేము పోలీసులని అడిగామండి, పోలీసులకి కంప్లైంట్ ఇచ్చామండి. అక్కడ న్యాయం జరగలేదండి, మాకు ఎక్కడా న్యాయం జరగలేదండి. తిరుమతులు గారి ఆఫీస్ చుట్టూ తిరిగామండి. అధికారులు ఆపుతున్నారమ్మా అని పోలీసులు అన్నారండి. తిరుమతులు గారు కూడా మమ్మల్ని ఏం పిల్లలేదండి, స్పందించలేదండి మాకు. అందుకనండి నేను నాకు న్యాయం జరిగేదాకా సావన్న సత్తాను ఇక్కడే కూర్చుంటానండి నేను. నాకు న్యాయం మీ మీ ద్వారా న్యాయం కావాలండి, ఇవ్వాలండి, అంతే అంతే అండి.
మీకు న్యాయం కావాలి, పిల్లల పెళ్ళైనా చేయాలి, మీ డబ్బు అయినా ఇవ్వాలి. అది
నా పిల్లలకి ఐదేసి గుంచాలు పొలం ఇస్తాను.
ఎండి.
మండపేట మండలం కేశవరం గ్రామం అండి. ఈవిడి అంకం మంగాదేవి అని బీసీ మహిళ. ఈవిడ్ని ఈవిడ అన్నందేవులు చంద్రరావు అని ఆయన భర్తతో విడాకులు ఇప్పించి భర్తతో విడాకులు ఇప్పించి ఎందుకు నేనున్నా చూసుకుంటాను, మీ పిల్లల బాధ్యత నాదే అని చెప్పడంతో ఈవిడ హైదరాబాద్లో కష్టపడిన డబ్బు అంతా కూడా ఇరవై మూడు లక్షల రూపాయలు ఆవిడ పంపడం జరిగింది. అతను దబదబాలుగా అతను డబ్బులన్నీ తీసేసుకుని నీకెందుకు నేను చూస్తాను ఒక అగ్రిమెంట్ కూడా రాసివ్వడం జరిగింది. అతను కూడా నాకున్న పొలం, నాకున్న స్థలం యొక్క భూమిని నీకు రాస్తానని చెప్పేసి అతనే స్వయంగా స్టాంపు కొని అతనే అగ్రిమెంట్ రాసి ఈవిడికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కాలంలో ఈవిడి నా భూమి నాకు రిజిస్టర్ చేయాలని చెప్పేసి ఈవిడ కోరగా ఏదో కుంటు సాకులు చెబుతూ ఈవిడిపై తప్పుడు ప్రసారం చేస్తూ ఈవిడ ఇబ్బంది పెట్టడం జరిగింది. దానిపై మేము కోనసీమ జిల్లా ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. అలాగే రామచంద్రపురం డిఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. అలాగే మండపేట రూరల్ సీఐ గారిని కూడా కలవడం జరిగింది. అలాగే ఇప్పనపాడు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన వైసీపీ నాయకుడు అవడం చేత కేసుల్ని పక్కదో పెట్టేస్తున్నారు తప్ప ఈవిడికి న్యాయం చేయట్లేదు. సరే, మన ఎమ్మెల్సీ గారి దగ్గరికి వెళ్ళి, తోట త్రిమూర్తులు గారి దగ్గరికి వెళ్ళి ఈవిడ బీసీ మహిళ ఇలా మోసపోయింది, న్యాయం చేయాలండి అయ్యా అని చెప్పి చెప్పడం చెప్పినా కూడా వారు కూడా ఆయన సామాజిక వర్గం అవడం చేతనో లేకపోతే ఆయన వైసీపీ కార్యకర్త అవడం చేతనో ఈవిని పక్కన పెట్టారు తప్ప ఆయన న్యాయం చేయలేదు. ఈవిడ ముగ్గురు పిల్లలతో, ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక ఆడపిల్ల, వీళ్ళ పిల్లల చదువుల కోసం దాచుకున్న డబ్బులు పోవడంతో ఈవిడ బెంగ పెట్టేసుకుని పోలీసులు చూస్తే పోలీసులు న్యాయం చేయలేదని ఈవిడ సావోరేవో తేల్చుకుంటానని చెప్పేసి ఈ అన్నందేవుల రామచంద్రరావు ఇంటి ముందు ఆవిడ నిరాహార దీక్ష చేయడం మొదలెట్టింది. దాని నిమిత్తం ఆవిడకి మద్దతుగా మహిళా సంఘాలని కూడా రావడం జరిగింది. ఈవిడికి మేము ఆల్రెడీ చెప్పాం, ఎమ్మెల్సీ గారు రిక్వెస్ట్ చేసాం, సార్ ఎలా పిల్లలతో ఉన్నారు, మీరు ఏదో న్యాయం చేయండి సార్ అని. కనీసం ఆయన దేశంలో ఎన్నో సమస్యలు తీరుతారు, మరి ఈవిడ విషయంలో మరి ఎందుకు మరి ఆయన పెడచెవిన పెట్టారో మాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా త్రిమూర్తులు గారు కళ్ళ చేసుకుని ఈ అమ్మాయికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మాకు కక్షపూరితమేమో కాదు, అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలను దృష్టిలో పెట్టుకుని అమ్మాయికి న్యాయం చేయాలని, ఏమైతే అగ్రిమెంట్ రాశారో భూమి, ఆ భూమి ఆవిడకి రిజిస్ట్రేషన్ చేయాలని, ఆవిడ పిల్లల కోసం దాచుకున్న డబ్బులు ఆవిడకి ఇప్పించాలని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. నా పేరు వాసంశెట్టి రాజేశ్వరరావు, కాకినాడ.